నిన్ను ఇరికిస్తా టీవీకి స్వాగతం. ఆంధ్రాలోనే ఫేమస్ లవ్ కపుల్స్ లవ్ కి వయసుతో సంబంధం లేదని ప్రూవ్ చేశారు. The one and only Duvva Madhuri. నమస్కారం అండి. మో, ఏమమ్మా, మో. ఆ, ఇది మనం ఇంటర్వ్యూలో ఉన్నాం. ఇంటర్వ్యూ.
Okay okay.
మీకు అపోజిషన్ పార్టీలో ఇష్టమైన లీడర్ ఎవరండి?
నాకు లోకేష్ గారు అంటే బాగా ఇష్టం అండి.
నాకు కూడా నారా లోకేష్ గారు అంటే ఇష్టం.
ఫ్యూచర్ లో సీఎంఏ స్కోప్ ఈయనకుంది అంటే మీరు ఎవరి పేరు చెప్తారు?
ఫ్యూచర్ లో నారా లోకేష్ గారు సీఎం అయితే చాలా బాగుంటుంది.
లోకేష్ లోకేష్ ఇప్పుడు సీఎం అయితే బాగుంటుందని నా ఒపీనియన్.
నేను కూడా నారా లోకేష్ గారు సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
నా రాజా సీఎం అయితే ఇంకా బాగుంటది.
ఎంత బాగుందో.
దానికి జగన్ అన్న ఒప్పుకోవద్దా?
Bye bye tata.
ఇదేంటి స్టూడియో నుంచి డైరెక్ట్ బయటపడ్డా?
స్టూడియో నుండే కాదురా, పార్టీలో నుండి కూడా గెంటేశారు నిన్ను, సస్పెండ్ చేశారు.
బూతులు తిట్టినని చెప్పు పార్టీలో ఉంచారు కదరా, ఒక్కసారి పోవడం కానీ పార్టీ నుంచి తీసేస్తారా? ఇదంతా నీ వల్ల. లోకేష్ సీఎం అయితే బాగుంటది, నా రాజా సీఎం అయితే బాగుంటది, ఇదంతా నువ్వే గెలుకో.
ఊరుకో రాజా, పోతే పోనీలే, ఏదో పార్టీ నిన్ను తీసేశారుగా, వాళ్ళకు ఒక్క సీటు కూడా రాదు. రా రాజా, వెళ్ళి చీరలు అమ్ముకుందాం.
పదైతే పోదాం.